తెలంగాణ కోర్బిడి కొండ లక్ష్మణ్ బాపూజీ బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్ బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా కార్యాలయంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమాన్ని శుక్రవారం రోజున నాయకులు దేవుళ్లపల్లి జానకి ఆధ్వర్యంలో నిర్వహించారు మొదట ఈ చిత్రపటానికి పూలమాల వేసి అర్పించారు ఈ సందర్భంగా పులి రజనీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ కోసం మంత్రి పదవికి రాజీనామా చేసిన నికార్సన్ నాయకులు కొండ లక్ష్మణరావు బాపూజీ అని తెలిపారు ఈ కార్యక్రమంలో నాయకులు నార్లగిరి రమేష్ మాజీ కార్పొరేటర్ మే పాల్గొన్నారు టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు బీసీల ముద్దుబిడ్డ పద్మశాలి కులానికి చెందిన స్వతంత్ర సమరయోధుడైన కుండా లక్ష్మణ్ బాబుజీ గారి జయంతిని పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించడం జరిగినది లక్ష్మణ్ బాబుజీ గారి గురించి చెప్పాలంటే చిన్న చరిత్ర కాదు ఆనాటి మలిదశ తొలిదశ ఉద్యమంలో ఉద్యమ పాత్ర వహించి ఉద్యమంలో ఊపిరి పోసి ఊపిరిలో ఉన్న బీసీ నాయకుడు పద్మశాలి ముద్దుబిడ్డ గుండా లక్ష్మణ్ బాబుజీ గారని చెప్పుకోవచ్చు ఎందుకనంటే మంత్రి అనే పదవిని కూడా పక్కకు పెట్టి నా ఉద్యమం నా తెలంగాణ కావాలి నా ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ కోసం నేను పోరాటం చేస్తానని చెప్పి తెలంగాణ ఉద్యమాన్ని మలిదశ ఉద్యమంలో తొలిదశ ఉద్యమంలో ముందునే నడిపించిన ఘనత గుండా లక్ష్మణ్ ప్రభుజీ గారి మన బీసీల కోసం కూడా ఎన్నో త్యాగాలు చేసి బీసీలను ముందు వరుసలో ఉంచాలని చెప్పి మంత్రిని బీసీ ఎమ్మెల్యేలను చేయాలని బీసీ నాయకత్వంలో ముఖ్యమంత్రి కావాలన్న ఉద్దేశంతో బీసీలను ముందు నడపాలన్న ఉద్దేశంతో గుండా లక్ష్మణ్ గారు చేసిన త్యాగాలు చెప్పుకుంటూ పోతే మామూలుగా ఉండదు బీసీలు ఇప్పటికైనా మేలుకోవాల్సిన అవసరం ఉన్నది బీసీల రాజ్యం కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా ఈ మధ్యలో అందరూ కూడా బీసీలది కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం అని చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ తొమ్మిది మంది నెలలుతున్నది ఇప్పటి వరకు మీ స్పందన లేదు మీరు చేయాల్సిన బీసీ డిక్లరేషన్ తొందరగా ఈ యొక్క ఎన్నికలు స్థానిక ఎన్నికలు ఓకే మీకు చేయాలని చెప్పని మేము కోరుకుంటూ